అట్లుంటే అట్లా.
చూసారా, ఇవన్నీ మా చెల్లి చీరలే. అరంతా ఫుల్లు గందరగోళం గందరగోళంగా ఉంది.
ఇగో ఇవన్నీ నైటీలు.
సర్దుతుంది అన్నీ. నైటీలు పక్కన పడే ఇటు సైడ్కి
అవి ఇస్తాయి.
అవన్నీ.
ఈ జాకెట్ ముక్కలు.
అవి ఎతికేమన్నా దొరకల.
ఇయే ఎందుకు నా దానిలో పెట్టావుగా?
అవి గుర్తుండద్దా?
ఆ?
గుర్తుండద్దా?
మరి ఇక్కడ పెడతానంటే నువ్వు తీసి నీకు అడ్డా అంటావు.
ఇక్కడ పడాయి, ఇప్పుడు సర్దుతా, ఇటు పడేసాయి ఇక్కడ.
అయ్యో,
నేను కూడా సర్దుతా.
ఇక ఇవన్నీ నైటీలే.
నైటీలు ఆపరేషన్, కాలు ఆపరేషన్ కోసం కొన్న నైటీలు అవన్నీ చూడండి. అసలు నైటీలే వాడదు, నైటీలు కొన్నాం. ఆపరేషన్కి నైటీలు వేయాలి కదా. అది చీరలు చూసారా ఎంత గుట్టగా ఉందో. ఇది ఇప్పుడు సర్దాలి ఇవన్నీ. అవి నీ కోసం తెచ్చేసా.
సరే, మళ్ళీ
అక్కడెందుకు వృధాగా మూలన పడేటు.
ఈ జాకెట్ తీసేయచ్చమ్మ.
అది కూడా నీకే.
నాకేనా?
నీ చీరల్లో పెట్టేసుకో.
అయితే ఇంకా కాటన్ చీర ఎందుకమ్మా ఇది? ఓయ్ డొలుపుచ్చకాయ, డొలుపుచ్చకాయ ఉషొద్దా?